కార్యకర్తలు పేరు పేరున అందరికీ నమస్కారం తెలుపుకుంటున్నా.
కొంచెం సైడ్కి రా. ఆ పక్క పో.
ఈరోజు రాష్ట్రంలో ఏ విధంగా ప్రజలు తీర్పు ఇచ్చినారో మీకంతా తెలుసు. ఎందుకు ఇచ్చినారు? మనం కూడా అదే పద్ధతిలో పోతే 2029లో కూడా మనకు కూడా అదే గతి పడుతుంది. ఒకటి గుర్తుపెట్టుకోండి కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా. ఇబ్బందులు ఉన్నాయి, 10 రూపాయలు సంపాదించుకోవాలా, ఏ మార్గాల్లో మనం సంపాదించుకోవాలా, కార్యకర్తలు బాగుపడాలా, అవన్నీ కూడా ఒక పద్ధతి ప్రకారము నా బాధ్యత. మీరు ఈ 10 ఏళ్ళు మనము 5 సంవత్సరాలు 19 నుంచి 24 వరకు కేసులు పెట్టుకున్నారు గ్రామాల్లో. పోలీస్ కూడా ఏం చేయలేని పరిస్థితి. వాళ్ళకు కొంతమంది మంచి పోలీస్ ఆఫీసర్లు ఉన్నా కూడా వాళ్ళపైన ప్రెషర్ పెట్టడము, లోకల్గా ఉండే ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, మినిస్టర్లు కావచ్చు, తప్పుడు కేసులు పెట్టమని చెప్పి వాళ్ళు కూడా ప్రెషర్ పెట్టడం జరిగింది.
అడ్డం రావద్దు కొంచెం అట్లా.
ఇప్పుడు పద్ధతిగా మనం కూడా ఈరోజు అధికారం వచ్చిందని చెప్పి మనం ప్రజల్ని ఇబ్బంది పెట్టకూడదు. ఒకటి గుర్తు పెట్టుకోండి అంతా కూడా దయచేసి. బీద ప్రజలకు మనం సేవ చేసేదానికి మనం ఓట్లు వేసింది.
ఏదన్నా మనకి ఇబ్బంది పెట్టినోడిని ఏ గ్రామంలో అయినా మనం ఇబ్బంది పెట్టాలన్న ఉద్దేశం ఉంటే ఖచ్చితంగా మనం ఇబ్బంది పెట్టిన ఇబ్బంది పెడతాం, కానీ ఒక పద్ధతి ప్రకారం. అది అరాచకంగా ఉండకూడదు. మనము గుర్తు పెట్టుకోవాలి అంతా కూడా. అధికారం శాశ్వతం కాదు, గుర్తు పెట్టుకోండి. మా నాయన 62లో ఎమ్మెల్యే, దగ్గర 70 ఏళ్ళ ముందు మా నాయన 62లో ఎమ్మెల్యే. కాబట్టి అధికారాలు వస్తుంటాయి, పోతుంటాయి. ఎమ్మెల్యే పదవులు, మంత్రి పదవులు, ముఖ్యమంత్రి కూడా చూసినాం మేము. ఈ పదవులు ఏమో నాకేమి కొత్త కాదు. పదవి వచ్చినప్పుడు పొంగిపోయేది, రానప్పుడు బాధపడేది, అధికారంలో లేకపోతే ఒక రకంగా, అధికారం ఉంటే ఒక రకంగా, ఎప్పుడు లేం. సో నాకు అధికారం ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే. నాకు ఎప్పుడు నేను మొదటి నుంచి ఒకటిగానే ఉన్నా కాబట్టి 40 ఏళ్ళ నుంచి నాకు ఆ సమస్య లేదు. కాబట్టి దయచేసి మీరందరూ కూడా కష్టపడినారు, జీవితాంతం రుణపడి ఉంటా. కేవీ మండలం నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా 3700 ఓట్లు మెజారిటీ వచ్చింది ఈ మండలం. గెన్నిమిట్ట గ్రామం ఒకటే 1000 ఓట్లు వచ్చింది. గెన్నిమిట్ట గ్రామం ఒకటే 1000 ఓట్లు వచ్చింది. ఎందుకు వచ్చింది మీకు అందరికీ తెలుసు ఎందుకు వచ్చిందో. ఆడ మహానాయకులు ఉన్నారు అక్కడ గెన్నిమిట్ట గ్రామంలో. లేని తప్పుడు పనులు చేసి, యాడలేని స్మగ్లింగ్ చేసిరి, యాడ చేసి అరాజకాలు చేసిరి, చెరువులు కుంటలు ఆక్రమించుకుంట్రి, లిక్కర్ వ్యాపారము, అన్ని తప్పుడు పనులు చేసిన తర్వాత ప్రజలు ఎంత కరెక్ట్గా బుద్ధి చెప్పినారు. 1000 ఓట్లు ఎప్పుడన్నా ఒక గ్రామం వస్తుందా? 1057 ఓట్లు, 4000 ఓట్లు ఉండేది 1057 ఓట్లు రావాలంటే అంత సులభమైన పని కాదు. కాబట్టి అదే ఒక ఎగ్జాంపుల్ మీకు. ఒక నాయకుడు సక్రమంగా లేకపోతే, తప్పుడు పనులు చేస్తే, ప్రజల్ని ఇబ్బంది పెడితే 1057 ఓట్లు ఒక గ్రామ మెజారిటీ వచ్చిందంటే మనకు మీరు అర్థం చేసుకోండి. కాబట్టి దయచేసి అతనికి thanks చెప్పాలా అనేది ఆలోచించుకోవాలి మనం అందరం కూడా, అంతే కదా. రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డికి చెప్పాలా thanks, ఇక్కడ కొంతమంది నాయకులకు చెప్పాలా, ఏ మండలంలో ఉండే నాయకులు. పీలేరు నూర్ల కోట్ల భూములు భూ కబ్జా, ఎక్కడ భూమి దొరికితే అక్కడ. ముందు 10 ఏళ్ల ముందు మీరు కేవీపల్లి నుంచి పీలేరుకి పోతే గుట్టలు గిట్టలు కనిపిస్తూ ఉంటాయి. ఏ గుట్ట లేదు, ఏ చెరువు లేదు. కలిగిరి నుంచి పీలేరు నుంచి కేవీపల్లికి వచ్చే రోడ్డు అట్లా తిరుపతి రోడ్ ఎత్తుకో, చిత్తూరు రోడ్ ఎత్తుకో, కలిగిరి రోడ్ ఎత్తుకో, ఒక గుట్ట లేదు, ఒక చెరువు లేదు, ఏం లేదు. వ్యాపారం చేసుకోవాలా, పట్టా భూముల వ్యాపారం చేసుకోవాలా. గవర్నమెంట్ భూములు అమ్మేసి, ప్లాట్లు వేసేసి, చెరువులు కబ్జా చేసి, గుట్టలు కబ్జా చేసి, పీలేరు ఎంత వచ్చిందో తెలిసిన మెజార్టీ మీకు 8,000 వచ్చింది పీలేరు మండలం వీళ్ళు చేసిన అరాజకాలకు. దానికి వీళ్ళు భాగము, వీళ్ళంతా వట్టాసు పలికిరు ఎంపీ ఎమ్మెల్యే అంతా. అప్పుడుండే మంత్రులంతా. ప్రజలు ఏ విధంగా బుద్ధి చెప్పారు? చేసుకోవాలి, ఇల్లు కావాలా కార్యకర్తకు, ఇల్లు తీసుకున్నాం, పట్టా తీసుకున్నాం, అది లీగల్గా పద్ధతి ప్రకారం తీసుకున్నాం. ఎక్కడ భూమి దొరికితే అక్కడ ఆక్రమించేసేది, ఫెన్సింగ్ వేసేసేది, కబ్జా చేసేసేది, అది బీదోని భూమి అయితే కూడా మనం దౌర్జన్యం చేసేది పద్ధతి కాదు. కాబట్టి దయచేసి కేవీపల్లిలో ఈ రోజుకి మాకైతే న్యాయం చేశారు మీరు. మా కుటుంబానికి ఇంత సేవ చేసిన దానికి కేవీపల్లి మండలంలో ఇంత అభివృద్ధి ఏ మండలం చేసిందా వాస్తవంగా నేను చెప్తున్నా. కలిగిరి కూడా ఏదో బిల్డింగ్లు వచ్చినాయి అంతే తప్ప అది ఆల్రెడీ మెయిన్ రోడ్లో ఉంది కాబట్టి ఇబ్బంది లే. మీది కేవీపల్లి ముందు ఎంత బ్యాక్వర్డ్ ఉందో మీకే తెలుసు. ఎన్ని సబ్స్టేషన్లు కట్టినాం, ఎన్ని జిల్లాల మంది ఏ విధంగా ఉండింది, ఎక్కడ అభివృద్ధి ఎక్కువ చేస్తే ఆడ ఓట్లు పట్టంలే. ఇంకా అభివృద్ధి చేయాలా వద్దనేది ఆలోచించుకోవాలి మనమంతా కూడా. అంతే కదబ్బా, జిల్లాల మంది వాళ్ళు ఉండ్రి మా వాళ్ళు. వాస్తవంగా గందిపెట్ల కాదు 1000 రావాల్సిందే, జిల్లాల మంది 1000 రావాలా. బ్రిడ్జి కట్టినామా, హాస్పిటల్ మా ఊర్లో కట్టాల్సిన హాస్పిటల్ మీకు ఇచ్చినామా చెప్పండి, సబ్స్టేషన్ ఇచ్చినామా, ఏది చేయండి ఏది జిల్లాల మందికి చెప్పండి. తాండాలో అసలు ఆ రోడ్లు ఆవే గులకరాళ్ళంతా, ఆ రోడ్లంతా పాలెంగడ్డ ఎత్తుకో, పెండిపెంట ఎత్తుకో, దేవాలపల్లి ఎత్తుకో, తాండా ఎత్తుకో, రాగలవారిపల్లి ఎత్తుకో, ఏ పల్లె సెట్టిపల్లి ఎత్తుకో, మీరు ఏదైనా ఎత్తుకోండి, ఏమన్నా ఉంది ఆ జిల్లాల మంద. కాబట్టి దయచేసి మా ప్రయత్నము కానీ నేను కానీ వీలైనంత వరకు కేవీపల్లి మండలాన్ని బ్రహ్మాండంగా అభివృద్ధి చేయటం జరిగింది. జరుగున్న ప్రాజెక్టు 100 కోట్ల ప్రాజెక్టుతో మనము నీళ్ల కోసం మనం చేసినాం. అది మెయింటెనెన్స్ లేక.